Hey bro, what's up? This is Sardar bro. ఒక సూపర్ మాట ఈరోజు బయటికి వెళ్ళినప్పుడు, ఒక టీ తాగుతున్నప్పుడు బయట టీ సెంటర్లో ఒక పెద్ద ఆయన చెప్పారనమాట. బ్రో, చాలా బాగా నచ్చింది, మీరు కూడా వినండి. మనం డెవలప్ అవుతున్నప్పుడు, అంటే లైఫ్లో ఏదో ఒకటి సాధించాలి అన్న తపనలో డెవలప్ అవుతూ ఉంటాం కదా, ఎ- ఎదుగుతూ ఉంటాం కదా. సో ఆ టైంలో మన చెవులు మన చెవులు పని చేయకూడదట, చెవులు మూసుకోవాలట. ఎందుకంటే మనం లైఫ్లో డెవలప్ అవుతున్నప్పుడు చాలామంది, కొంతమంది పాజిటివ్గా చెప్తారు, కొంతమంది నెగిటివ్గా చెప్తారు. సో మనం డెవలప్ అవుతున్న టైంలో ఎక్కువగా రెస్పాండ్ అవ్వకుండా, పలానా వాళ్ళు అది చెప్పారు, పలానా వాళ్ళు ఇది చెప్పారు అని మనసులో పెట్టుకోకుండా, ఏది మంచి, ఏది పాజిటివ్ అది మనం తీసుకొని మిగతాది వదిలేయాలట. అండ్ మనం డెవలప్ అయ్యాక, అంటే లైఫ్లో సెట్ అయిపోయాం, ఒక మెచ్యూరిటీ లెవెల్ వచ్చింది, మనకంటూ ఒక స్టేటస్ వచ్చింది, ఆ టైంలో అట మన నోరు మన నోరుని జిప్ లాక్ చేయాలట. అంటే ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలట. ఎక్కువగా మాట్లాడితే మన స్టేటస్కి, మన డెవలప్మెంట్కి ఇంపాక్ట్ ఉంటుంది. సో మనం డెవలప్మెంట్ డెవలప్ అవుతున్నప్పుడు చెవులు పని చేయకూడదు, చెవులు మూసుకుని ఉండాలి. డెవలప్ అయ్యాక నోరు కంట్రోల్లో పెట్టుకోవాలి, అప్పుడు మన లైఫ్ చాలా బాగుంటుంది అని అన్న ఆ పెద్ద ఆయన చెప్పిన మాటలకి హ్యాట్స్ ఆఫ్. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, పది మందికి యూస్ఫుల్ అవుతుంది.